Praise the Lord. ఉదయకాల నూతన కృప వాగ్దాన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయాన ఎలా ఉన్నారు? నిజ దేవుడు, who is God? నిజ దేవుడు ఎవరు? సర్వలోక మానవాళిని రక్షింప సమర్థుడు, సాహసవంతుడై ఉండాలి. ఆ క్వాలిటీ ప్రభు అయిన యేసుక్రీస్తులో మాత్రమే మనం కనుగొనగలం. ఆయన తన మాట ప్రకారమే సర్వలోక మానవాళి కొరకు తన రక్తమును కల్వారి సిలువలో చిందించి ఉన్నాడు. ఆయన సమాధి చేయబడి శ్రమ పొందిన తరువాత మూడవ దినాన మృత్యుంజయుడిగా లేచి సర్వాధికారము గల దేవునిగా నిరూపించబడి ఈరోజు ఆయన పరమున ఆసీనుడిగా ఉన్నాడు. నీవు చెల్లించే స్తుతుల మీద, చేయు ప్రార్థనల మీద, ఆయన సన్నిధిలో పెట్టు మొర్రలపై ఆయన కనుదృష్టి నిలిపి స్తుతుల యందు ఆనందిస్తూ శ్రమలో విడిపించమని మనం ప్రార్థన చేసినప్పుడు ఆయన మనలను విడిపించుటకు శక్తిగల సమర్థుడై ఉన్నాడు. అంతేగాక ఏ ఇద్దరు ముగ్గురు ఆయన నామాన్ని ప్రస్తావిస్తూ ఒకచోట కూడి ప్రార్థన చేసెదరో, స్తుతించెదరో వారి మధ్యకు వెంటనే దిగివచ్చి అక్కడ తన బలమైనటువంటి కార్యములను జరిగించుటకు సంసిద్ధుడైన దేవుడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిజమైన దేవుడని ఆలోచించి నిజంగా మనం ఆయన సన్నిధిని వెంబడించినప్పుడు ఆయన మనలను అన్ని విషయాల్లో ఆశీర్వదించగల శక్తిమంతుడే. ఈరోజు కొరకు దేవుని వాక్యములో నుండి హగ్గయి ప్రవచన గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనంలో ఉంచబడిన వాగ్దానాన్ని దేవుడి రోజు మీకు మనకు ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. దేవుడు అంటున్నాడు, పనిని మీరు జరిగించండి, ఆ కార్యాన్ని నేను సఫలపరుస్తాను, నేను మీకు తోడుగా ఉంటాను అంటున్నాడు. తక్కువ బలం వలన కార్యములు జరగవు. తక్కువ జ్ఞానం వలన, తక్కువ ఆలోచన ఉండటం వలన, తక్కువ బలం మనతో ఉంటే కార్యము యొక్క జయమును మనం చూడలేం. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు కార్యమును, పనిని మీరు ప్రారంభించండి, కార్యమును ముందుకు నేను జరిగిస్తాను, నేను నడిపిస్తాను అని అంటున్నాడు. 5వ వచనములో మీరు గమనిస్తే, నా ఆత్మ మీ మధ్యలో ఉన్నాడు గనక మీరు భయపడవద్దు అంటున్నాడు. ఆయన ఆత్మ మన మధ్యలో ఉంటూ ఉన్నవాడై ఉన్నాడు. ఆ ఆత్మ ఎటువంటి వాడు? పిరికితనం ఇవ్వటానికి రాలేదు. ఆయన పంపిన ఆత్మ ఎటువంటి వాడై ఉన్నాడు? లేఖనాలను మనం గమనిస్తే ఆయన పిరికి ఆత్మను ఇచ్చేవాడు కాదు, కానీ ధైర్యపు ఆత్మను మనకిచ్చేవాడు, సింహపు ఆత్మను మనకిచ్చేటటువంటి వాడు. ఏ కార్యమందు వెనుకంజ వేయని ఆత్మ ఆయన మనకిచ్చి ఉన్నాడు. అన్నిటిలో కూడా గొప్ప ఘన విజయాన్ని కలగచేయటానికి, అపవాదిని సిగ్గుపరిచి దేవుని రాజ్య మహిమ ఈ భూమి మీద స్థాపించబడటానికి నీ జీవితంలో ప్రతి కార్యాన్ని ఆత్మైన వాడు నీ జీవితంలో జరిగించుచూ ఉన్నాడు. ఈ రోజున యవ్వన బిడ్డలారా, దేవుని సంఘమా, ఏది నా వలన కాదు, నా వలన జరగదు అని కార్యాన్ని పక్కన పెట్టావో ఆ పనిని ఈరోజు స్టార్ట్ చేయమని దేవుడు నీతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. ఏ పనికి బలము లేదు, జ్ఞానము లేదు అని సాకులు చెప్పి ఆ పనిని మూలన పెట్టావో ఆ పనిని వెలికి తీసి ఈరోజు వర్క్గా అది స్టార్ట్ చేయమని పరిశుద్ధాత్ముడు కోరుకుంటూ ఉన్నాడు. పనిని నువ్వు ప్రారంభించగలిగితే దానికి తగిన కార్యాన్ని, నడిపింపును, జ్ఞానమును, ఆలోచనను ముందుకు తీసుకొని వెళ్ళేది కావచ్చు. ప్రభువు ఆత్మ దానిని ముందుకు తీసుకొని వెళ్ళి ఘన విజయమును, గుర్తింపును ఆయన నీకు ఇయ్యబోచున్నాడు. ఇంత గొప్ప పనా, అమ్మో నేను చేయలేను అని అంటున్నావేమో. ఈరోజు నీకు దేవుడు బలం ఇయ్యబోతున్నాడు. నువ్వు ఆ కార్యాన్ని పట్టుకున్నట్లయితే టాస్క్ని నువ్వు జయించగలగాలి, నీ బిజినెస్ని జయించగలగాలి, ఉద్యోగరీత్యా ఏర్పడే శోధనలను నువ్వు జయించగలగాలి. యవ్వన కాలమందు నీ విశ్వాస జీవితంలో ఎదురాడే పోరాడే వాటిని చూచి పారిపోయే విశ్వాసిగా యవ్వనుడవుగా నువ్వు ఉండకూడదు. నిన్ను పిలిచాడు నీ దేవుడు, నువ్వు ఎదుర్కోవాలి. నిలబడితే దేవుడు నీలో బలంగా పనిచేయబోతున్నాడు. ఈ ప్రాజెక్టును చూసి అమ్మో అని అనొద్దు, ఇది నా వలన కాదు, అయ్యో నాకు తెలివి లేదు, అయ్యో అందరిలాగా నేను చురుకైన వ్యక్తిగా లేను, నా వలన ఏం జరుగుతుంది అని ఏమాత్రం నిన్ను నువ్వు కృంగదీసుకోవద్దు. అది డెవిల్ స్పిరిట్, అపవాది అయిన వాని స్వరమును వినటానికి వీల్లేదని పరిశుద్ధాత్ముడు నీకు ఈరోజు చెప్తున్నాడు. సింహపు ఆత్మను ఆయన నీలో ఉంచబోచు ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, సమస్తము సాధ్యపరిచే దేవుణ్ణి నేను, సకల కార్యములు నా మీద ఆధారపడి ఉన్నాయి, సమస్తమైనటువంటి స్థానాలు ఈ భూమి మీద నా మాట మీద వేచి ఉన్నాయి. కనుక నా సన్నిధికి వచ్చి నీ విలువైన సమయాన్ని నీవు గడపగలిగితే, విలువైనటువంటి ప్రార్థన నా సన్నిధిలో నువ్వు చేయగలిగితే, హన్నా ప్రార్థనకు జయమిచ్చినట్లుగా, యెహోషాపాతుకు జయమిచ్చినట్లుగా, సూచక క్రియలు, మహత్ కార్యములతో నీకు సూచనలనిచ్చి ఈరోజు గంభీరంగా నిన్ను ముందుకు నడిపించబోతున్నాను. హల్లెలూయా. సమస్తాన్ని సాధ్యపరిచే దేవుని నేను అని నీతో అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానాన్ని బట్టి దేవుని వైపు చూడు, ప్రతికూలతల వైపు, మనుష్యుల వైపు, మరి అపవాది స్వరము వైపు, దేని వైపు చూడొద్దు. నిజం ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది. ఆ నిజాన్ని కాదు అనటానికి 10,000 రకాల స్వరాలు పైకి లేస్తూ ఉంటాయి. వాటిని నువ్వు నమ్మవలసిన అవసరం లేదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆహ్వానించండి పరిశుద్ధాత్ముని. దేవుని సన్నిధిని మీ మధ్యలోకి ఆహ్వానించండి. మీ ప్రార్థనలలోకి, మీరున్న చోటికి, మీరున్న పరిస్థితుల్లోకి సింహపు ఆత్మను, పరిశుద్ధాత్మను, పిరికి ఆత్మను వెళ్ళగొట్టే దేవుని ఆత్మను మీరు ఆహ్వానించండి. స్వాగతమయ్యా పరిశుద్ధాత్ముడా, స్వాగతమయ్యా పరిశుద్ధాత్ముడా, స్వాగతమయ్యా పరిశుద్ధాత్ముడా అని మీరు కనిపెడుతూ ఉండగా ఆయన మీ వద్దకు వచ్చి మీకు కావాల్సిన బలము, సహకారం, ఆలోచన సమస్తమును మీకు ఇచ్చి ఆయన మిమ్మల్ని అన్యజనుల ఎదుట బలముగా నిలబెట్టి వాడుకొనుగాక. దేవుని సంరక్షణలో ఉండి సింహపు ఆత్మతో ప్రతిదీ గెలవమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. God bless you. ఈ మాటలు నీ వినికిడిలో దీవించబడునుగాక. ఆమేన్.